అడవి పందుల నుండి పంటను కాపాడుకునేందుకు రైతు పెట్టిన కంచెకు విద్యుత్ పెట్టాడు. విద్యుత్ తీగకు చిరుతపులి తగిలి మృతి చెందింది. విషయానికి బయటకు తెలిస్తే కేసు నమోదవుతుందని భయపడి చిరుతపులిని పొలంలోనే పాతిపెట్టాడు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎల్లారెడ్డి మండలంలోని హజీపూర్ ప్రాంతంలో ఓ రైతు అడవి పందుల నుండి అడవి జంతువుల నుండి పంటను కాపాడుకునేందుకు కంచెను ఏర్పాటు చేశాడు. అయితే కంచె ఏర్పాటు చేయడమే గాక కంచెకు విద్యుత్ సరఫరా ఏర్పాటు చేశాడు. పెట్టిన కరెంట్ తీగకు ఓ చిరుతపులి విద్యుత్ షాక్కు గురై మృతి చెందింది. దీంతో భయపడిన రైతు చిరుతపులిని అక్కడే పాతిపెట్టారు. విషయానికి ఆ నోట ఈ నోట పొక్కడంతో చిరుతపులి మృతి ఘటన వెలుగులోకి రావడంతో గ్రామస్తులు, అటవీ శాఖ అధికారులు, పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని పాతిపెట్టిన చోటు నుండి చిరుతపులిని వెలికి తీశారు. సంఘటన స్థలానికి వెళ్లి పులిని తవ్వి తీసి పోస్టుమార్టం కోసం తరలించారు. అనంతరం రైతుపై కేసు నమోదు చేసి దర్యాప్తు పెట్టారు. అయితే చాలా ప్రాంతాల్లో పొలాలకు చుట్టుపక్కన కంచె ఏర్పాటు చేసి విద్యుత్ సరఫరా పెట్టడం అందరికీ తెలిసిన విషయమే. అటవీశాఖ అధికారులు, పోలీసులు ఈ విద్యుత్ తీగల ఏర్పాటుపై నిఘా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
తలకాయ పట్టు. ఇది తీసుకురా. మెల్లగా ఇటు. రైట్, ఓకే, బస్. అదే. జర ఈ మట్టి పెట్టి జర ఈ దులిపి ఇట్రా.
ఉందామా అప్పటి వరకు? వీడికి ఎవరు రానియకు. ఆడ సార్ వచ్చినాక క్రౌడ్ ఉంటే అందరికి వెళ్ళి కొట్టేసి మేము అవసరం ఉంటే పోలీసు వాళ్ళు గురించి పంపిద్దాం.
సరే.
నేను పగ్మార్స్ నాకు కనిపిస్తాడా? ఆడ ఈ నుంచి బాడీ ఆంతగా పడ్డది.
అంతే పడ్డది, అది తల పడ్డది అట.
ఆంతగా పడ్డది బాడీ.
చూసిండు వాడు. ఇదే ప్లేస్. ఊత్తా ఊత్తా బోరింగ్.
అరే ఓపెన్ అవుతుంది.
పోనీ సార్, ఎవరు ఇప్పుడు ఎవరి మీద మనం ఎందుకు పడేసుకుంటాం?
లేకుండా లేటెస్ట్ కాలేజ్ మన ఊరు కాదు ఇది. ఆ ఊరు మరి.
లేదు సార్, అట్లా కాదు సార్.
లేదు సార్, అట్లా కాదు సార్.
సార్ కోసం
మూడు నంబరు.
పెద్ద మనిషి, నీ పేరు?
Sir, game Singh sir.
ఈ చేను మొత్తం తెలుసా గేమ్ సింగ్?
ఇక ఆయన చేను మొత్తం తెలుసు సార్ ఇక్కడ.
తెలుసా?
తెలుసు సార్.